ప్రజలకు చేరువైన నాయకుడిగా పేరు తెచ్చుకున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మరోసారి తన తన గత అభిమాన నాయకుడి విజయానికి కృషి చేసిన నాంపల్లి గ్రామానికి చెందిన అభిమాని ఏకాదురు బాలయ్యకు నూతన బైక్ ను బహుమతిగా అందజేశారు కూరగాయల వ్యాపారంతో జీవనం సాగిస్తున్న బాలయ్య గత ఎన్నికల సమయంలో తన కూరగాయల బండినే ప్రచార వేదికగా మార్చి జననేత ఆది శ్రీనివాస్ ను గెలిపించండి అంటూ మైక్ ద్వారా ప్రజల్లో చైతన్యం కల్పించారు ఆ ప్రయత్నాలకు కృతజ్ఞతగా ఆది శ్రీనివాస్ నాంపల్లి సాలరామన్నపల్లిలోని బాలయ్య ఇంటిని గతంలో సందర్శించి ఆయన దంపతులకు కొత్త అందించారు ఈ సందర్భంగా బాలయ్య తన బైక్ పాడైపోయిందని చెప్పగా ఆది శ్రీనివాస్ కొత్త బైక్ కొనిపిస్తామని హామీ ఇచ్చారు ఆ హామీ ప్రకారం సోమవారం నాడు స్వయంగా బాలయ్యకు కొత్త బైక్ ను అందజేసి తన వాగ్దానాన్ని నెరవేర్చారు ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆది శ్రీనివాస్ పై ప్రశంసలు కురిపిస్తూ ఆయన చూపిన ఆప్యాయతకు కృతజ్ఞతలు తెలిపారు ప్రజల సేవలో ఎప్పుడు ముందుంటారని వారికి అందుబాటులో ఉండడమే తన ధ్యేయమని ప్రభుత్వ ఆది శ్రీనివాస్ తెలిపారు 아, 나도 마찬가지. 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 ఎన్నికల్లో నా గెలుపు కోసం నువ్వు కూరగాయలు అమ్ముతూ ప్రచారం చేసిడు దాన్ని దృష్టిలో పెట్టుకోండి నీకు అండగా నిలబడని చెప్పాను అన్నటువంటి సందర్భంలో నీకు కూరగాయలు అమ్ముకోవడానికి పాత కూడా పాత అయిపోయిందంటే కొత్తది కాబట్టి కొత్తది కొలించినా దీనివల్ల నువ్వు నేను ఉపాధిని పెంపొందించుకో இந்த பேருந்துல வந்து பாரு. இந்த பேருந்து. அதுக்கு காதுல. இப்போ ஜெப்ட்றேன் நீங்க. చెప్పు. ஏவெண்டி. இந்த ஆளுங்க. சௌராங் பल्ले.

கொவால அது செரிட்டோ குர்ப்பட்டி குரையால்தான் ஏன் மீன் அமா